హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము మన ఛానల్లో ఈ స్టోన్ ఒకటి కనిపించింది అనమాట మనకి నిన్న. ఇది చూడగానే నేను నార్మల్ స్టోన్ అనుకున్నాను, కానీ తర్వాత ఇది అంటే నీట్గా కడిగిన తర్వాత లోపల కనిపిస్తున్నాయి చూడండి, చిన్న చిన్న డైమండ్ షేపుల్లో. చాలామందికి తెలియని విషయం ఏంటంటే డైమండ్స్ అంటే ఖచ్చితంగా దానికి ఒక షేప్ ఉంటుంది, అది ఖచ్చితంగా విడిగా సింగిల్గా దొరుకుతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. ఇట్లాంటి వాటిల్లో కూడా డైమండ్స్ దొరికే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఇట్లా చూడండి, ఇది నార్మల్గా చూడడానికి ఎట్లా ఉన్నా కానీ లోపల ఎలా మెరుస్తున్నాయో ఖచ్చితంగా ఇట్లాంటి వాటిలో కూడా ఉంటుందన్నమాట. మనం ఇట్లాంటి రాళ్ళు దొరికినప్పుడు, స్టోన్స్ దొరికినప్పుడు ఖచ్చితంగా వాటిని పారేయకుండా జాగ్రత్తగా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒక్కసారి బై మిస్టేక్ మన అదృష్టం బాగుంటే ఖచ్చితంగా ఇట్లాంటి వాటిలో కూడా దొరకవచ్చు. ఈ స్టోన్ చూడండి, ఖచ్చితంగా ఎట్లా ఉందంటే చూడడానికి పైకి నార్మల్గా కనిపిస్తున్న లోపల చిన్న చిన్న స్టోన్స్ అన్నీ మెరుస్తూ ఉన్నాయి. వీటిలో ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేము, అట్లా అని చెప్పేసి ఉండదని అనుకోవడానికి లేదు. నా అదృష్టం మీద బేస్ అయి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇదైతే ఎట్లాంటి స్టోన్స్ దుకాణానికి దొరికితే ఖచ్చితంగా 1-2 సార్లు చెక్ చేయించుకోండి. ఇందులో ఉండే అవకాశాలు అయితే 90% ఉండొచ్చు, మేబీ ఛాన్స్ ఉంది, ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా అయితే నేను ఒకటే చెప్పగలుగుతున్నాను, ఎట్లాంటి స్టోన్స్ దొరికితే మటుకు ఖచ్చితంగా దాచిపెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర ఉన్న స్టోన్కి ఖచ్చితంగా ఎన్ని ఉన్నాయో చూడండి, చిన్న చిన్న స్టోన్స్ లాగే ఆ బ్లాక్గా ఉన్నది కూడా ఏదైనా కానీ చాలా బాగుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఇది చూపించడం జరుగుతుంది, ఎందుకంటే మంచి స్టోన్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోలు మరిన్ని కావడం కోసం మన ఛానల్ని లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఇంతకంటే మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్ నుంచి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.